విద్యాశాఖ ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నాము అని చెబుతున్న నారా Lokesh గారికి ఒక అతిపెద్ద సవాల్ ఎదుర్కోబోతున్నారా? ఎందుకంటే ఇంజనీరింగ్ విద్యార్థులు ఇప్పుడు రోడ్డెక్కే పరిస్థితి వచ్చిందట. ఎందుకు? ఫీజు రీఎంబర్స్మెంట్ జరగకపోవడం. ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ జరగకపోవడం వల్ల సర్టిఫికెట్ ఇవ్వట్లేదు. ఆల్రెడీ గత కొద్ది రోజులకి ఈ అంశం నలుగుతోంది. అయినా సరే ఎందుకు విద్యాశాఖ నిర్లక్ష్యం వహిస్తోంది అనేది ఉన్నత విద్యలో ప్రవేశాలు తీవ్ర గందరగోళాన్ని అయితే సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిల చెల్లింపులో ప్రభుత్వం మితిమీరిన నిర్లక్ష్యం కారణంగా ప్రవేశాల్లో జాప్యం కొనసాగుతుంది. తాజాగా పీజీ ఈసెట్ కౌన్సిలింగ్ తేదీలు మార్చడానికి ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలే ప్రధాన కారణమని తెలుస్తుంది. ఎంసెట్ కౌన్సిలింగ్లో భాగంగా గేట్ అంటే జీపీఏటీ స్కోర్ ఆధారంగా ఏపీ పీజీ ఈసెట్ ర్యాంక్ను అనుసరించి ప్రవేశాలకు చర్యలు చేపట్టింది. ఈ క్రమంలో విడివిడిగా ఈ నెల ఎనిమిదిన అయితే నోటిఫికేషన్లు ఇచ్చింది. అయితే విద్యార్థులు రిజిస్ట్రేషన్లు చేసుకుని సర్టిఫికెట్లు అప్లోడ్కి వచ్చేసరికి దిక్కులు చూసే పరిస్థితి. ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడంతో బీటెక్ ఉత్తీర్ణత సాధించిన సర్టిఫికెట్లు లేకుండా ఎంటెక్ కౌన్సిలింగ్ హాజరు కాలేని పరిస్థితి అయితే వచ్చింది. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం సుమారు ఆ ఆరు క్వార్టర్లకు సంబంధించి నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు అయితే పెట్టింది. ఈ క్రమంలో బీటెక్ పూర్తయిన విద్యార్థులకు కళాశాల యాజమాన్యాలు సర్టిఫికెట్లు జారీ నిలిపేశాయి. ఒక్క ప్రైవేటు విద్యా సంస్థలోనే కాదు, ప్రభుత్వ వర్సిటీ కళాశాలల్లో కూడా ఇతర కోర్సులకు సంబంధించి కూడా ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఓన్లీ బీటెక్ విద్యార్థులే కాదు, ఇంజనీరింగ్ విద్యార్థులే కాదు, రకరకాల ఇతర కోర్సులు చదువుతున్న వాళ్ళు వాళ్ళు పీజీ స్థాయికి వెళ్ళే సమయంలో ఖచ్చితంగా ఈ ఇబ్బంది అయితే అందరూ ఎదుర్కొంటున్నారు. ఇమీడియట్గా దీనిని ప్రభుత్వం షార్ట్అవుట్ చేయకపోతే ఎప్పుడు పీ ఫోర్ అనో ఇంకోటనో ఇంకోటనో ఇవి కాదు కదా, ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తుతో ముడిపడిన అంశం. వీళ్ళ ఉన్నత చదువులు చదవాలి అంటే ఇప్పుడు ఈ ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు విడుదల చేయకపోతే వాళ్ళ చదువులు అక్కడితో ఆగిపోతాయి. లేదంటే కళాశాల యాజమాన్యాలకు యూనివర్సిటీలకు అయినా ప్రభుత్వం ఒక లేఖ విడుదల చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు మేము చెల్లిస్తాము, మీరు సర్టిఫికెట్లు ఇచ్చేయండి ఇమీడియట్గా అని చెప్పి చెప్పాలి ప్రభుత్వం. అలా కాకుండా మౌనంగా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తే రేపొద్దున వాళ్ళ భవిష్యత్తు పరిస్థితి ఏంటి? మీ భవిష్యత్తుకు మాది గ్యారంటీ అంటూ ఫ్లెక్సీలు కట్టి ప్రగల్భాలు పలకడం కాదు కదా. ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తుకు గ్యారంటీ ఏంటి అంటే ఇదే. ఆ గ్యారంటీ చూపించాలంటే ముందు ఆ ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులైనా విడుదల చేయాలి, లేదంటే వాళ్ళకి భరోసాగా యూనివర్సిటీలకి లేదంటే కళాశాల యాజమాన్యాలకు ఆదేశాలైనా జారీ చేయాలి. ప్రభుత్వం మేము డబ్బులు ఇస్తాం, మీరు ఆ సర్టిఫికెట్లు విడుదల చేయండి అని చెప్పి Lokesh గారు ఇమీడియట్గా ఆదేశాలైనా జారీ చేయాలి. లేదంటే వీళ్ళ పరిస్థితి అంధకారం అయోమయం అన్నట్టుగా ఉంది.